దేవునికి మహిమ కలుగును గాక. పౌలు భక్తుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తూ ఎంత అద్భుతాలతో మన యొక్క జీవితాలకి కావాల్సిన విధంగా కష్టంలో, బాధలు, వేదనలు, ఇబ్బందులు మీరు ఆనందిస్తారా ఇంతకు అని మనల్ని క్వశ్చన్ వేస్తుంది. ఏమంటుండు? ఆనందించండి, మరలా చెప్తున్నా ఆనందించండి. ఇది సాధ్యమా? దేవునికి స్తోత్రం. పౌలు భక్తుడు అంటుండు కష్టంలో, బాధలు, వేదనలు, ఇబ్బంది ఇది నాకు సాధ్యమే. ఎందుకు సాధ్యమో చెప్తుండు ఇక్కడ ఇరవై ఆరో వచనం చూద్దాం. హల్లెలూయా. అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అప్పుడు ఆకస్మికంగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరేను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు. ఎందుకు ఇది జరిగింది? ఇది జరగడానికి కారణం ఏంటి? కారణం ఏంటి అంటే ఇరవై ఐదో వచనమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూద్దాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలాయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. దేవునికి స్తోత్రం. ఖైదీల రక్షణ కొరకు దేవుడు పౌలు భక్తుని ఈ యొక్క లూదియా ఉంటున్న ప్రాంతానికి పంపిండు, ఈ ఫిలిప్పీ పట్టణానికి పంపిండు దేవుడు. ఎందుకు అంటే బయట అయితే సువార్త అందరికి అందుతుంది, మరి ఖైదీలకు ఎట్లా, జైలర్ ఎట్లా, జైలర్ కుటుంబం ఎట్లా, ఖైదీలందరూ కూడా ఏ విధంగా వాళ్ళకి సువార్త చేరుతుంది అంటే రాత్రంతా బోండాలతో బిగించిన పౌలుని శీలాను ఇద్దరిని తీసుకెళ్ళి చెరసాలలో వేసినప్పుడు చెరసాలలో పౌలు సంగీతముతో కీర్తనలతో దేవుణ్ణి మహిమపరుస్తున్నంట, దేవాది దేవుణ్ణి కీర్తిస్తున్నంట. దేవునికి స్తోత్రం. చిన్న బాధ వస్తే మనం దిగులు పడతాం, చిన్న వేదన వస్తే ఇబ్బంది పడతాం, అయ్యో ఈ దేవుడేంటి ఇట్లా చేసేసాడు, ఇట్లా చేసాడు. కానీ పౌలు పానము దేవుడికి అప్పగించేసిందంట. పౌలు ఒక ప్రాణాన్ని లెక్క చేయలేడట. ఆ శీలాయను కూడా వెంట పెట్టుకుని వెళ్ళినప్పుడు ఆ అద్భుత కార్యం ఆ జైల్లో జరిగిందంట. ఏం జరిగింది? ఆకస్మికంగా రాత్రి ఒక రాత్రి ఆనాడు ఇజ్రాయెల్ అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఐగుప్తులో నుంచి వాళ్ళ వెండి బంగారాలు లాక్కొని వచ్చారట. దేవుడు అదే అన్నాడు, వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళని లాక్కొని వస్తారు, అందుకే వీళ్ళు దారిలో ధనవంతులు అయిపోయారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు పౌలు శీల ఇద్దరు కూడా చెరసాలలో బంధింపబడి దేవుడి కొరకు ప్రార్థించే ప్రార్థన యోధుల్లాగా, దేవునికి స్తోత్రం. ఆకస్మికంగా ఆ భూకంపం వల్ల డోర్లన్నీ ఓపెన్ అయిపోయినాయి అట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. డోర్లన్నీ ఓపెన్ అయిపోగానే ఆ డోర్లు ఓపెన్ అయినప్పుడు చెరసాల అధికారి ఏమైపోయిండు, వచ్చేసిండు. అయ్యి అందరు పారిపోయింది. ఇంకేం చేయాలి, నేను చనిపోవాలి, రాజుకు నేను ఏమని జవాబు చెప్తా, చెప్పలేను, అందుకే నేను చచ్చిపోవడమే సబబు అనుకొని కత్తి తీసి తనను దూసుకోబోయేటప్పటికి పౌలు అన్నాడట, నాయన మేము ఇక్కడే ఉన్నాం, అధికారి ఇక్కడే ఉన్నాం, హల్లెలూయా, నువ్వు ఏ హాని చేసుకోకు, మేము పారిపోయే రకాలం కాము, పట్టుకునే రకాలం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పారిపోతున్న వారి జీవితాలు దేవుడి దగ్గరికి తీసుకొచ్చి పట్టుపెట్టే జీవితము మాది కానీ మేము పారిపోము ఎక్కడికి, అందరం ఇక్కడే ఉన్నాం, నువ్వు దీపం తెచ్చి చూసుకో అన్నప్పుడు అధికారి వచ్చి దీపం తెచ్చి మొత్తం అందరినీ చెక్ చేసినప్పుడు ఒక్క ఖైదీ కూడా కదలలేరంట. ఎందుకు? పాటలతో వాళ్ళు బంధింపబడ్డారట. హల్లెలూయా. పౌలు మాటలతో బంధింపబడ్డారట. పౌలు కీర్తనలు వింటూ వాళ్ళు మైమర్చిపోయారట. బాధ, కష్టం, వేదన అన్నీ మర్చిపోయి దేవుని సన్నిధిలో సంతోషపడే సాధనాలుగా వాళ్ళని తయారు చేసినట్ట పౌలు భక్తుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే దేవుడు పౌలు భక్తుడిని ఇక్కడికి పంపిండంట ఈ ఫిలిప్పీ పట్టణానికి. చెరసాల అధికారి వచ్చి పౌలుకి మంచిగా ఫుడ్ అంతా అరేంజ్ చేసి ఏం చేసేసిందంట, తను తన ఇంటి వారు, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తామని నిర్ణయించుకున్నట. అందుకోసమే పౌలు భక్తుని దేవుడు ఫిలిప్పీ పట్టణానికి పంపించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మా స్తోత్రాలు, గొప్ప దేవ, అద్భుతకర ఆశ్చర్యకరడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి, దీవించి, సహాయత దయచి నీ కృపను అనుగ్రహించండి ప్రభా. నీ నడిపింపుతో నీ బిడ్డలను నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.